నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టివి న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు మీ అందరికీ తెలుసు సంధ్య థియేటర్ సంఘటన జరిగి రెండు వారాలు గడుస్తుంది సో ఈరోజు ప్రభుత్వం తరఫున నేను హెల్త్ సెక్రటరీ కృష్ణ గారు ఇచ్చేసాము ఒక రెండు వారాల నుండి కిమ్స్ ట్రీట్మెంట్లో ఉన్న తొమ్మిది సంవత్సరాల బాబు శ్రీ తేజ్ పరిస్థితి ఆరోగ్య పరిస్థితి ఏంటి ఇంకా ముందు వచ్చే రోజుల్లో దాని గురించి ఏమేమి చర్యలు తీసుకోవాలో మంచి డాక్టర్స్ని అడిగి తెలుసుకున్నాము సో దాని బులెటిన్ ఎగ్జాక్ట్ కండిషన్ ఏంటో డాక్టర్స్ తర్వాత బులెటిన్ లాగా ఇస్తారు ముఖ్యంగా ఆ రోజు జరిగిన తొక్కి స్లాట్లో శ్రీ తేజ్కి బ్రెయిన్ డ్యామేజ్ జరిగింది ఆక్సిజన్ అందక హైకోప్సియా బ్రెయిన్ డ్యామేజ్ అంటారు అది జరిగింది సో దాని నుండి రికవరీ కావడానికి సమయం పడుతుందని డాక్టర్స్ తెలియజేయడం జరిగింది ఇప్పుడెప్పుడే ఆక్సిజన్ సపోర్ట్ వెంటిలేటర్ సపోర్ట్తో పని ట్రీట్మెంట్ ఇదంతా చేస్తూ ఉన్నారు ట్రీట్మెంట్ కొద్దిగా సుదీర్ఘంగా సాగే అవకాశం ఉంది టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఏదైతే ఉన్నాయో అవి తొందరలో డాక్టర్స్ టీం ఒకటి రివ్యూ చేసి ఒక బులెటిన్ లాగా వాళ్ళు ఇష్యూ చేస్తారు ఇప్పుడు కృష్ణ గారు పేషెంట్ శ్రీతేజ శ్రీతేజ్ సిచ్యువేషన్ చెక్ చేయడానికి వచ్చాము దానికి ఏదైనా ఆయన ట్రీట్మెంట్ ఇప్పుడు అవుతుంది ఇక్కడ మన కిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చారు ఇక్కడే మంచిగా డాక్టర్స్ అందరూ చూస్తున్నారు ఆయన ట్రీట్మెంట్కి ఏదైనా సహకారం ప్రభుత్వం తరఫున అవసరం ఉంది తప్పనిసరిగా మేము ఫాలోఅప్ చేసుకుంటూ ఉన్నాము అది రెగ్యులర్గా డైలీ బ్లడ్ టెన్స్ ఇష్యూ చేయడానికి హాస్పిటల్ మేనేజ్మెంట్కి మేము ఇన్స్ట్రక్ట్ చేసాము దీని విధంగా మేము రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకుంటూ వీ హోప్ దిస్ కండిషన్ ఇంప్రూవ్స్ థ్యాంక్ యూ Uh, the Sandhya uh, Theatre Act incident, which has happened, uh, which happened on 4th of September, uh, December. In, but 4th of December, and uh, in that, as you know, a lady died, named Revati and her son, Sri Tej, nine-year-old, was brought after being given CPR. By the police personnel there was shifted to Kim's hospital, and since that day, he's uh, been here under treatment. He's uh, been unconscious for a ma majority of the time. He's been on ventilator support. There is some signs of uh, uh, activity in the brain because this is uh, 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 brain damage due to lack of oxygen supply during the stampede and the doctors have appointed that to be a long haul uh, for the uh, brain to develop the capacity to analyze signals and uh, till then the, the protocols which have to be followed Hello. by the hospital is being done Hello. and uh, there was a discussion here uh, in the government today and whatever is required mm -hmm. to save the boy no, no. And to give better treatment will be done. Mm. The further treatment and protocols will be decided by the doctor. They will be issuing bulletins at uh, routine intervals. And uh, we have also the health secretary, Christina also has. There. She has assured uh, the parent, the father, uh, who is also was also there, uh, that whatever. Support has to be given uh, for the government will be extended to the full possible extent. So, so you spoke to the thank doctors, you. what did doctors say and who are bearing the expenses because uh -huh. the allergy's team is saying that they are bearing the expenses.